ధర్మరూపంలో ఉండి ఫలితాలు ఇచ్చేటప్పుడు మన జీవితంలో ఏ విధమైనటువంటి కష్టం వచ్చినా దాని వెనుక మన పాపాల యొక్క చిట్టా ఉంది, దాని ఫలితమే ఇది. అండర్స్టాండ్? ఒకవేళ నడుస్తూ నడుస్తూ కాలు జారి పడి తుంటి ఎముక విరగడం కావచ్చు, అది పాప ఫలితం, అది పాప ఫలితం. మన ఇంట్లో మనకు సంబంధించిన వాళ్ళే మన మాటలు వినకపోవచ్చు, హితం చెప్పిన అది మన పాప ఫలితం. అవమానాలు పాప ఫలితం, అనారోగ్యాలు పాప ఫలితం, నష్టాలు పాప ఫలితం, కష్టాలు పాప ఫలితం. ఒక పాము కరిచింది పాప ఫలితం, ఓ తేలు కుట్టింది పాప ఫలితం. అంత అవసరం లేదు. చీమలు దోమలు కుట్టడం కూడా పాప ఫలితం. ఎందుకో తెలుసా? చిన్న చిన్నవి చేస్తాం, అందుకు అది సరిపోద్ది. మస్కటో బయట ఎనఫ్. ఇప్పుడు ఎవడన్నా తింటున్నాడు అనుకోండి, తింటూ ఉంటే ఒక వ్యక్తి వచ్చి అడుగుతాడు, ఏంటి సార్, ఏంటి సార్ ఏదో తింటున్నారు ఏంటి సార్? బే ఈ పంటిలు సార్ ఏదో ఒక నలుసు పడినట్టుంటే పంటి సందన తింటున్నాడు, ఏదో పంటి సందన ఏదో నలుసు పడింది అంటాడు. వెంటనే భగవంతుడు రాసుకుంటాడు. కానీ ఇది చాలా చిన్నది, వాడు హింసించలేదు, బాధించలేదు, ఏమి చేయలేదు. దానికి ఒకరోజు మన క్యాంపులో ఒక రూమ్లో మనం పడుకుంటే ఎక్కువగా దోమలు ఉండి కుట్టేసాయనుకోండి, చిన్నది అట్లంటే కూడా చాలు. దోమ ఇట్లా కుట్టినా ప్రతి కర్మ వెనుక ధర్మం ఉంది. Don't mistake it. ప్రతి కర్మ వెనుక ధర్మం ఉంది. ఏ కర్మ చేసినా దాని వెనక ధర్మం ఉంది, నియమాలు ఉన్నాయి, నియతి ఉంది. వాటికి భిన్నంగా జరిగేందుకు అవకాశం లేదు. కనుక ఆడ తింటూ నేను తినలేదని చిన్న మాట చెప్పినా నీ పదార్థమైనా చెప్పింది అబద్ధం కనుక ఒక దోమ వచ్చి తప్పని కొట్టేసి పోదు. ఇప్పుడు అర్థమైందా మీకు? ఈ మన ఖాతాలో చిట్టావర్జ, మన ఖాతాలో ఉన్నవన్నీ ఈ పాపాలు. ఇది విషయం. ఎందుకు సుఖపడలేకపోతున్నామంటే మీకు తెలీదు, ఇవి లోతుగా ఆలోచించాలి. అన్నీ బాగుంటాయి, ఒకడు ఏడుస్తూ ఉంటాడు. వాడిని అడిగామనుకోండి, ఎందుకు ఏడుస్తుంది? అదే నాకు అర్థం కావడం లేదండి. అర్థం కాని పాపం చేశావు నాయన, అర్థం కాని పాపం చేసావు, దాని భావన దాని ఫలితం ఇప్పుడు అందుతూ ఉంది. కనుక ప్రతి విషయంలో మనకి ఏ కష్టం కలిగినా దాని వెనక ఈ పాపాలు ఉన్నాయి. పాపాచరణం, నిషిద్ధ కర్మాచరణం, ఏదైతే చేయకూడదో అటువంటి కర్మని ఆచరించడం, వీటి వల్లనే మన జీవితం అస్తవ్యస్తం అయిపోతా ఉంది. అర్థమవుతుందా ఇప్పుడు?